ఈరోజు కల్లూరు మండలం ముచ్చవరం గ్రామంలో వైకంటి హరిబాబు గారు ఈ రోజు నాడు అకస్మాత్తుగా మరణించడం జరిగింది. వారు ఈ పంచాయతీలో చేసిన సేవల పట్ల ఈరోజు వారి బ్రదరు వైకంటి శ్రీనివాసరావు గారు రెండు ముక్కలు చెప్పుకుందాం. శ్రీనివాస గారు సర్పంచ్, మన మాజీ సర్పంచ్ గారు వైకంటి హరిబాబు గారు ఎంతో మంచి పేరు ఉంది ఈ ఈ ఈ గ్రామంలోనే కాదు మండలంలోనే. ఇప్పటికీ ఆయన ఓబలరావు బంజర్ కానివ్వండి, నారే బంజర్ కానివ్వండి, అన్ని గ్రామాల్లో కూడా హరిబాబు గారు అంటే ఒక మంచితనం ఉంది. ఏదైనా ఒక ఫ్యామిలీ గొడవల్లో కూడా ఏదైనా గొడవ జరిగితే ఆయన గారు వస్తే బాగుంటుందని అన్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా చూశాను. ఇది ఎట్లా చూద్దాం? ఇది
మీ గ్రామం మెయిన్ ముందు ఓబులపల్లి గ్రామంలో ఆయన అంటే పంచాయతీ విషయంలో మంచిగా మంచి పేరు సంపాదించుకున్నాడు. 2 సార్లు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ కూడా ఎక్కడ ఎలిగేషన్ లేదు. మంచి పేరు సంపాదించుకున్నాడు.
కొంచెం మైక్ ఇక్కడ పెట్టండి.
మంచిగా మంచితనంగా అందరితో మంచిగా ఉండేవాడు, అందరితో మంచిగా చేశాడు. ప్రతి విషయంలోనూ ఆయన చూస్తే ఆయన ఏ విషయం న్యాయం చేయడానికి ప్రయత్నం చేసేవాడు.
వైకంటి హరిబాబు గారు రాజకీయంగా వేరే చూసేవారు, పేద ప్రజల్ని వేరే చూసేవారు. ఈ గ్రామంలో కూడా మంచి పేరున్న వ్యక్తి. ఇప్పటికే AR HRs Rajanna organiser జాతీయ అధ్యక్షులు వచ్చారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నీరజ గారు వచ్చారు, ఇంకా
ఎమ్మెల్యే గారు వచ్చింది, డాక్టర్
డాక్టర్ ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు వచ్చారు, జలగం ప్రసాద్ గారు వచ్చారు.
జగన్ ప్రసాద్ గారు వచ్చింది
ఇంకా ప్రముఖులు చాలా మంది రేపటి నుంచి తండోపు తండాలుగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తారు. ఇదే విషయంలో ఆయన ఆయన ఆ పార్థివ దేహాన్ని చూడటానికి చాలా మంది ప్రముఖులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని పార్టీల వర్గాలు, ఒక పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, రెండు పరివారాలుగా ముచ్చవరం పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికయ్యారు ఏకగ్రీవంగా. ఆ తర్వాత ఒక ఎంపీటీసీ అంటే వారి మేడం గారు ఎంపీటీసీగా ఎన్నికయ్యారు కాబట్టి వారి
ఆధ్వర్యంలో.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలను కూడా ఎంతో మంది హర్షిస్తున్నారు. హరిబాబు గారు అంటే ఒక పార్టీ పరంగా చూడరు, చాలా ఒక కుటుంబ సభ్యులుగా చూస్తారు.